చేరి వచ్చిన వారందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు. అందరికీ వందనాలు. దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. దేవుని యొక్క వాక్యం కొరకై రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం మొదటి రెండు వచనాలు మనందరం కలిసి చదువుకుందాం. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం మొదటి రెండు వచనాలు. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు. క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను. ఎట్లనగా ధర్మశాస్త్రము దేనిని చేయజాలకపోయెనో దానిని దేవుడు చేసెను. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం ఒకటో వచనంలో, కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి, ఎక్కడున్నారంట? ఎవరిలో ఉన్నారంట? క్రీస్తు యేసునందు ఉన్నవారికి. ఈరోజు మన వాక్య అంశం ఏంటంటే క్రీస్తు యేసునందు ఉన్నవారు. ఒకప్పుడు మనం యేసుక్రీస్తు ప్రభువారిలో లేం. ఒకప్పుడు మనం యేసుక్రీస్తు ప్రభువారికి దూరంగా ఉన్నాం. ఒకప్పుడు మనం యేసుక్రీస్తు ప్రభువారిని ఎరగని స్థితిలో ఉన్నాం. అసలు ఒకప్పుడు యేసు ప్రభు ఎవరో తెలియని పరిస్థితిలో కూడా ఉన్నాం. అసలు ఒకప్పుడు మనం ఎవరము? చదవండి ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పన్నెండవ వచనం, లేకపోతే పదకొండు నుంచి. కాబట్టి మునుపు శరీర విషయంలో అన్యజనులయ్యుండి శరీరమందు చేతితో చేయబడిన సున్నతి గలవారు అనబడిన వారి చేత సున్నతి లేని వారనబడిన మీరు, చూడండి ఈ మాట, ఆ కాలముందు ఇశ్రాయేలుతో సహపౌరులు కాక పరదేశులను, వాగ్దాన నిబంధనలు లేని పరజనులను, నిరీక్షణ లేని వారును, లోకమునందు దేవుడు లేని వారునయుండి క్రీస్తుకు దూరస్తులయుంటిరని మీరు జ్ఞాపకమునకు జ్ఞాపకము చేసుకునండి. ఒకప్పుడు మనం ఎవరమంటే దేవుడు లేని వారం. అంటే నిజమైనటువంటి దేవుడు ఎవరో తెలియక, ఆ దేవుని ఎలా చేరాలో తెలియక, ఆ దేవుని దగ్గరికి ఎలా రావాలో తెలియక, ఆ దేవుని ఎలా నమ్మాలో, ఆ దేవునికి ఎలా ప్రార్థన చేయాలో, ఆ దేవునితో ఎలా సహవాసం చేయాలో తెలియనటువంటి స్థితిలో మనం దేవుని ఎరగని స్థితిలో ఉన్నాము. అంతేకాకుండా దేవునికి దూరం, దేవునికి మనం దూరముగా ఉన్నాం.
అయితే దేవునికి దూరముగా ఉన్నటువంటి మనము ఎక్కడున్నాము, ఏ స్థితిలో ఉన్నాము అంటే రోమాపత్రిక ఏడవ అధ్యాయం మీరు చదువుకోండి. అక్కడ రెండు మాటలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే, ఒకటి పాప నియమము అని రాయబడింది. ఏ నియమం అంట? పాప నియమము. పాపము చేసేటటువంటి ప్రతివాడు కూడా పాపమునకు దాసుడు. పౌలు భక్తుడు అంటున్నాడు, అయ్యో నేను నా పాపమునకు అమ్మ అమ్మివేయబడి ఉన్నాను అని అన్నాడు. అమ్మబడ్డాడంట పాపానికి. ఏం చేయబడ్డాడంట? అందుకనే పాపమునకు దాసునిగా మారాడు. చాలామంది పాపము చేసేటటువంటి వాళ్ళు ఎలాగుంటారో తెలుసా? ఆ పాపము బంధకాల నుంచి విడిపించుకోలేక ఆ పాపం యొక్క శాపమును అనుభవిస్తూ ఆ పాపం యొక్క శిక్ష క్రింద ఉన్నారు. కాబట్టి పాపము వల్ల వచ్చే జీతం ఏంటి చెప్పండి? మరణం. బైబిల్ గ్రంథంలో పాత నిబంధనలో పాపము చేసినటువంటి వారిని దేవుడు విడిచిపెట్టల. మనుషులు మాత్రమే కాదు, దేవుని యొక్క దూతలు పాపం చేసినా కూడా దేవుడు వారిని విడిచిపెట్టల. చదవండి పేతురు రాసిన రెండవ పత్రిక, పేతురు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం
దేవదూతలు పాపము చేసినప్పుడు నాలుగు
వచనం చెప్పమ్మా, నాలుగో వచనం. దేవదూతలు పాపము చేసినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టక పాతాళ లోకమందలి కటిక చీకటి గల బిలములోనికి త్రోసి తీర్పుకు కావలిలో ఉంచుట ఉంచబడుటకు వారిని అప్పగించెను.
దేవుడు వారిని పాతాళలోకమందు కటిక చీకటి గల బిలములలో తీర్పు అప్పగించి.
పాపము చేసింది దేవుని యొక్క దూతలైనప్పటికీ కూడా దేవుని యొక్క దూతలను కూడా దేవుడు విడిచిపెట్టలేదు. పాపము చేసిన ప్రతి వారిని శిక్షించేటటువంటి అధికారం ఎవరికి ఉందంటే దేవునికి ఉంది. రెండవదిగా మనం చూసుకున్నట్లయితే జలప్రలయం వచ్చిందంట నోవహు కాలంలో. ఎవరి కాలంలో? ఆ కాలములో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దేవునికి విరోధముగా పాపం చేసినప్పుడు దేవుడు వారి మీదకి జలప్రలయాన్ని శిక్షగా అనుమతించాడు. ఆ తర్వాత కాలంలో సొదొమ గొమొర్రా అనేటటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు దేవుని దృష్టికి ఘోరమైనటువంటి పాపులుగా, బహు దుష్టులుగా, బహు దుర్మార్గులుగా వారు ప్రవర్తిస్తూ ఉన్నప్పుడు దేవుడు వారిని ఆకాశం నుండి అగ్నిని కురిపించి అగ్ని గంధకాల చేత వారిని శిక్షించి నశింపజేశాడు. అంటే పాపము చేసేటటువంటి ప్రతి ఒక్కడు కూడా పాపం యొక్క శాపమును అనుభవించడం మాత్రమే కాదు, పాపం యొక్క శిక్ష కింద ఉన్నాడు. ఎక్కడున్నాడంట? అందుకని పౌలు భక్తుడు ఒక కేక వేస్తా ఉన్నాడు, అయ్యో ఇట్టి మరణమునకు లోనయ్యేటటువంటి ఈ శరీరము నుండి నన్ను ఎవడు విడిపించును? అంటే అర్థం ఏంటో తెలుసా? పాపానికి వచ్చే జీతము మరణం. అంటే పాపం యొక్క శిక్ష మరణమే. ఆ మరణానికి లోనయ్యే ఈ శరీరం నుండి నన్ను ఎవడు విడిపిస్తాడు అని ఒక కేక వేసాడు ఏడవ అధ్యాయంలో. ఇప్పుడు ఎనిమిదవ అధ్యాయం ఒకటో వచనం దగ్గరకు వచ్చేసరికి, అయితే ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు. మనము కూడా ఒకప్పుడు పాపములో ఉన్నాం, ఒకప్పుడు మనము కూడా లోకములో ఉన్నాం, ఒకప్పుడు మనం చీకటిలో ఉన్నాం, ఒకప్పుడు మనం సాతాను అధికారం క్రింద సాతాను యొక్క ఇష్టాన్ని నెరవేర్చే వారంగా ఉన్నాం, ఒకప్పుడు మనము కూడా దేవుని యొక్క శిక్షకు పాత్రముగా ఉన్నాం. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఇప్పుడు మనల్ని పాపము నుండి, పాపం యొక్క శిక్ష నుండి విమోచించిన వాడిగా, రక్షించిన వాడిగా ఉన్నాడు. అర్థమైందా? మనల్ని పాపము నుంచి విడిపించి రక్షించడం మాత్రమే కాదు, మనల్ని యేసుక్రీస్తు ప్రభువారు తన యొక్క సన్నిధిలో తనతో సహవాసాన్ని మనకు ఇచ్చాడు. ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే ఇప్పుడు మనం దేవుని యొక్క సన్నిధిలో ఉన్నాం. ఇప్పుడు మనం క్రీస్తు యేసులో ఉన్నాం, లేక మనము క్రీస్తు యేసు నందున్నాం. ఎక్కడున్నామంట? ఒకప్పుడు పాపములో, శాపములో, లోకములో దేవుని యొక్క శిక్షకు పాత్రలుగా ఉన్నటువంటి మనల్ని యేసుక్రీస్తు ప్రభువారు ప్రేమించి మనల్ని రక్షించి తన యొక్క సంఘములో తనతో సహవాసాన్ని అనుగ్రహించాడు. అర్థమైందా? ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు నందు మనం ఉండటానికి, మన యొక్క శిక్ష రద్దు చేయబడటానికి కారణం ఏంటంటే అది దేవుని యొక్క ప్రేమ. అంతేకాదు, మన శిక్ష రద్దు చేయబడటానికి గల కారణం ఏంటంటే మన స్థానంలో మన కొరకై యేసుక్రీస్తు ప్రభువారు ఆ శిక్షను అనుభవించిన వాడిగా ఉన్నాడు. అర్థమైందా? నీ కొరకై, నా కొరకై, మనందరి కొరకై యేసుక్రీస్తు ప్రభువారు ఆయన దేవాతి దేవుడిగా ఉండి మానవుడిగా ఈ లోకానికి దిగి వచ్చాడు. మన పాపముల కొరకై ఆయన కలువరి శిలువలో శిక్షను అనుభవించాడు. అందుకని చదవండి యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం. యెషయా యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం చదువుదాం, నాలుగో వచనం దగ్గర నుండి.
నిశ్చయముగా
నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. ఆయనను మొత్తబడిన వానిగాను, దేవుని వలన బాధింపబడిన వానుగాను, శ్రమనొందిన వానిగాను మనం అతనిని ఎంచితిమి.
దేవుని వలన బాధ మన అతిక్రమ క్రియలను
మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగుగొట్టబడెను. చూడండి మాట, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. ఇక్కడ జాగ్రత్తగా మనం చదివినట్లయితే మనము, మన అనే మాట, మనం ఎలాంటి వారు? మన అతిక్రమ క్రియలను బట్టి అనే మాట రాయబడింది, మన దోషములను బట్టి అనే మాట రాయబడింది, మన యొక్క సమాధానార్థ శిక్ష అనే మాట రాయబడింది. అంటే మనము అతిక్రమము చేసిన వారం, మనము దోషులం, మనం పాపులం, మనకు రోగాలు ఉన్నాయి, మనకు శాపం ఉన్నది. కాబట్టి మనము మనము పాపములను బట్టి మనము శిక్ష క్రింద ఉండగా యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేశాడు తెలుసా? మన యొక్క పాపములను ఆయన తన మీద వేసుకున్నాడు. మన యొక్క సా మన యొక్క పాపం యొక్క శిక్షను కూడా సిలువలో ఆయన అనుభవించిన వాడుగా ఉన్నాడు. అందుకనే పాపములు మనై, అతిక్రమాలు మనై, దోషాలు మనై, వ్యసనాలు మనై, కానీ వాటిని అనుభవించింది ఎవరంట?
యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని ప్రేమించి మనందరి కొరకై మన స్థానంలో ఆ కలువరి శిలువలో వధింపబడిన వాడిగా ఉన్నాడు. ఇప్పుడు ఆయన కార్చినటువంటి రక్త ఆయన కార్చినటువంటి రక్త ధారలలో మన యొక్క పాపానికి క్షమాపణ, అలాగే మన యొక్క శాపము నుండి, మన యొక్క పాపపు శిక్ష నుంచి మనకు రక్షణ కలుగుతూ ఉంది. అందుకని యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయను. ఎవరిని పవిత్రులుగా చేస్తుంది అంటే, ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు నమ్ముకుంటారో, ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు దగ్గర తమ పాపాలు ఒప్పుకుంటారో వారిని యేసుక్రీస్తు ప్రభు క్షమిస్తాడు. తన యొక్క రక్తము ద్వారా వారిని పవిత్రులుగా చేస్తాడు. అందుకని యోహాను మొదటి పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదవ వచనంలో, మన పాపములను మనము ఒప్పుకుని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును కనుక మన సమస్త దుర్నీతి నుండి మనల్ని కడిగి మనల్ని పవిత్రులుగా నీతిమంతులుగా చేస్తాడు అని రాయబడింది. కాబట్టి ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారిని ఎవరైతే నమ్ముకుంటారో వారికి ఏ శిక్షా విధి కూడా లేదు. కాబట్టి క్రీస్తునందున్నటువంటి వారికి ఏ శిక్షా విధి లేదు. ఇంతకీ ఎవరు క్రీస్తులో ఉండడానికి అర్హులు? ఎవరు అర్హులంట? భూమి మీద ధనవంతులేనా? భూమి మీద చదువుకున్న వాళ్ళేనా? భూమి మీద జ్ఞానవంతులేనా? ఆ భూమి మీద పేరు పలుకుబడి అధికారం కలిగిన వారు యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకోవడానికి అర్హులా? ఎవరిని కావాలని కోరుకుంటా ఉన్నాడు? చదవండి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఆరు నుంచి చదవండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఆరు వచనం.
సహోదరులారా, సహోదరులారా, మిమ్మల్ని పిలిచిన పిలుపును
సహోదరులారా, మిమ్మును పిలిచిన పిలుపును చూడుడి.
మీలో లోకరీతిని
ఈ మాట వినండి. మీలో లోకరీతిని జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశము వారైనను అనేకులు పిలువబడలేదు గాని, ఈ మాట వినండి, ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండానట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు.
జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశము వారైనను అనేకులు పిలువబడలేదు. ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింప జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకొను. బలవంతులైన వారిని
బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు.
లోకములో బలహీనులైన దేవుడు ఏర్పరచు ఎన్నికైన వారిని
ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నికలేని వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు.
లోకములో తృణీకరింప ఎన్నిక లేని అయితే ఆయన మూలముగా మీరు క్రీస్తు యేసు
అయితే ఆయన మూలముగా మీరు క్రీస్తు యేసునందు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు. ఇంతకీ క్రీస్తు యేసునందు ఎవరెవరు ఉన్నారంట? అక్కడ రాయబడిన లిస్టు, జ్ఞానులను సిగ్గుపరచుటకు దేవుడు ఏం చేశాడంట? లోకములో ఉండే వెర్రి వారిని ఏర్పరచుకున్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచడానికి దేవుడు ఆ బలహీనులైన వారిని ఏర్పరచుకున్నాడు. ఘనులైన వారిని సిగ్గుపరచడానికి దేవుడు లోకంలో నీచులైన వారిని, ఎన్నికలేని వారిని, తృణీకరింపబడిన వారిని ఆయన ఏర్పరచుకున్నాడు. ఏర్పరచుకోవడం మాత్రమే కాకుండా వారిని క్షమించి, వారిని రక్షించి, వారిని తన ప్రజలుగా, తన యొక్క సన్నిధిలో తన సంఘముగా వారిని ఏర్పాటు చేసుకున్నాడు. ఇప్పుడు మనం ఎవరిలో ఉన్నామంటే, ఇప్పుడు మనము క్రీస్తు యేసునందు ఉన్నాం. ఇప్పుడు రాయబడిన మాట ఏంటంటే, క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి కూడా లేదు. మన యొక్క పాపమును కొట్టేశాడు. ఆ పాపము యొక్క శాపమును యేసయ్య సిలువలో కొట్టేశాడు. ఆ పాపము ద్వారా కలిగే శిక్షను కూడా యేసుక్రీస్తు ప్రభువారు తొలగించాడు. అర్థమైందా? క్రీస్తు యేసునందున్న వారికి మొదటిగా ఏం లేదంట? శిక్ష లేదు. రెండోదిగా చదవండి, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయం పదిహేడవ వచనం. ఐదవ అధ్యాయం పదిహేడవ వచనం.
కాగా కాగా ఎవడైనను క్రీస్తు యేసునందు నూతన
ఆ కాగా ఎవడైనను క్రీస్తు యేసునందున్న యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో సమస్తమును క్రొత్తవాయెను.
పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను, క్రొత్తవాయెను.
ఒకప్పుడు భూమి మీద బ్రతికేటటువంటి ప్రతి మానవుడు కూడా దేవుని దృష్టిలో ఎలాగున్నాడు? రోమపత్రిక మూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతా ఉన్నారు. అందరూ పాపం చేస్తారంటే ఆ ఇక్కడ వయసుతో వయసుతో నిమిత్తం లేదు, స్త్రీ పురుషులనే భేదం లేదు, కుల మత భేదము లేదు, ప్రాంతీయ భేదం లేదు, భాషా భేదం లేదు. ఎక్కడున్నా ఎలాగున్నా ప్రతి ఒక్కరము కూడా దేవునికి విరోధంగా ఏం చేస్తున్నామంట? పాపము చేస్తా ఉన్నాం. అందుకని ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతా ఉన్నారు. ఇప్పుడు మనందరము పాపులమే. మనం పాపం చేయడానికి గల కారణం ఏంటంటే మన యొక్క దేహములో పాప స్వభావం ఉన్నది. ఏముందంట? ఆదాము దేవుని యొక్క మాటను వినకుండా దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించి పాపం చేశాడు. ఆదాము యొక్క పాపమును బట్టి ఆదాము యొక్క సంతానమంతరూ కూడా ఏం చేశారంట? ఆ పాప స్వభావాన్ని కలిగి ఉన్నారు. ఎందుకంటే ఆదాము రక్తమే మనలో ప్రవహిస్తూ ఉంది. ఆదాము యొక్క స్వభావమే మనం కూడా కలిగి ఉన్నాం. ఇప్పుడు చిన్నపిల్లలు కూడా ఏం చేస్తూ ఉంటారు? ఏమ్మా మట్టి తింటారు. ఎరా తిన్నావా అంటే నేను తినలేదు అంటాడు. వాడికి అబద్ధాలు ఎవరు నేర్పించారు? రెండో మాట ఏంటంటే చిన్నపిల్లలు కూడా వాడికి ఏదైనా ఇవ్వలేదనుకో, పక్కన వాళ్ళకి ఇచ్చాడనుకో, దౌర్జన్యంగా వాడి దగ్గర లాక్కుంటాడు. ఎవరు నేర్పించారు? స్కూల్కి వెళ్తారు, ఆ పక్కన వాడికి ఏదైనా పెన్ను నచ్చిందనుకో, పెన్ను తీసుకుని వస్తాడు జేబులో వేసుకొని. దొంగతనం, అది దొంగతనం వాడికి తెలియదు కానీ తీసుకుని వచ్చాడు. ఎవరు నేర్పించారు అది? ఏమా అంటే చిన్న పిల్లలు కూడా అబద్ధాలు ఆడుతా, చెడ్డ మాటలు మాట్లాడుతా, దొంగతనాలు చేస్తూ ఉన్నారంటే అది వాడికి తెలియకపోయినా పాపం అనేటటువంటి ఆ లక్షణం వారికి తెలియకపోయినా కూడా ఆ పని ఎందుకు చేస్తున్నారంటే వారిలో ఏ స్వభావం ఉందంట? పాప స్వభావము మనందరిలో అదే ఉంది. అర్థమైంది? అందుకే ఒక పాస్టర్ గారు ఏం చెప్పాడంటే, కొబ్బరి చెట్టుని కొబ్బరి చెట్టుని ఎందుకు పిలుస్తారు? అది కాయలు కాసినప్పుడు పిలుస్తారా లేకపోతే చిన్నప్పుడు పిలుస్తారా? కాయలు కాసినంత మాత్రాన కాయలను బట్టి అది కొబ్బరి చెట్టు అని పిలవరు. అది చిన్న చిన్నగా ఉన్నప్పుడు అది కొబ్బరి చెట్టు, ఎందుకంటే అది కొబ్బరి చెట్టు కాబట్టే. ఆ తర్వాత అది ఏం కాస్తుంది? కాయలు కాస్తుంది. అలాగే మనం పాపం చేస్తున్నామంటే దానికి కారణం ఏంటంటే మనలో పాప స్వభావం ఉంది కాబట్టి మనం ఏం చేస్తున్నామంట?
తెలిసి తెలియక మనం ఒక వయసుకు వచ్చేసరికి విస్తారంగా పాపం చేస్తున్నాం. అయితే యేసుక్రీస్తు ప్రభువాన్ని నమ్ముకోవటం ద్వారా, యేసుక్రీస్తు ప్రభువాన్ని కలిగి ఉండటం ద్వారా మనకు కలిగేటటువంటి మేలు ఏంటంటే, మనలో ఉన్నటువంటి పాత స్వభావాన్ని కూడా యేసయ్య తొలగిస్తాడు. ఆదాము ద్వారా పొందుకున్నటువంటి ఆ పాప స్వభావము యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తం చేత మనం కడగబడతాం కదా, కొనబడతాం కదా. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు మనకి ఏమిస్తాడంటే నూతనమైన హృదయాన్ని ఇస్తాడు, నూతనమైన ఆత్మనిస్తాడు, నూతనమైన మనస్సుని ఇస్తాడు, నూతనమైనటువంటి స్వభావాన్ని ఇస్తాడు. అందుకని యెహెజ్కేలు గ్రంథంలో రాయబడిన మాటలు ఏంటంటే, నూతన హృదయమును నేను మీకు ఇస్తాను అని అన్నాడు, నూతన ఆత్మనిస్తానన్నాడు, నూతన మనస్సును ఇస్తానన్నాడు, నూతన స్వభావాన్ని ఇస్తానన్నాడు. కాబట్టి ఒక వ్యక్తి మారు మనసు పొందిన తర్వాత మంచివానిగా, పరిశుద్ధునిగా, నీతిమంతునిగా మారాడు అంటే అర్థం ఏంటో తెలుసా? అది తన జ్ఞానాన్ని బట్టో తన బలాన్ని బట్టో కాదు, దేవుడు తన కృపతో ఆ స్వభావాన్ని ఏం చేశాడంట, మనకి అనుగ్రహించాడు. అర్థమైందా? అర్థమైందా? ఇప్పుడు చాలామంది సాక్ష్యం చెప్తా ఉన్నారు. ఆ దేవుని యొక్క మీటింగ్స్ జరుగుతూ ఉంటే వారు మైక్ పట్టుకుని వచ్చి సాక్ష్యం చెప్తా ఉంటారు. ఒకప్పుడు నేను దొంగని, ఒకప్పుడు నేను మోసగాడిని, ఒకప్పుడు నేను వ్యభిచారిని, కానీ ఇప్పుడు యేసు ప్రభు ద్వారా, ఆయన కృప ద్వారా నేను మారు మనసు పొందాను, ఇప్పుడు నేను నీతిమంతుడిగా బ్రతుకుతున్నాను, ఇప్పుడు యేసు ప్రభు సేవ చేస్తున్నానని చెప్పి చెప్తా ఉంటారు కదా. ఒకప్పుడు అలాంటి భయంకరమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి వ్యక్తి ఎలా మారాడు? ఇప్పుడు ఈ నీతి అనేటటువంటి, ఈ మంచి అనేటటువంటి, ఈ పవిత్రత అనేటువంటి స్వభావం ఎవరిచ్చారు? ఎవరిచ్చారంట? దేవుడి దేవుడిస్తే తప్ప మనము పొందుకోలేము. అర్థమైందా? కాబట్టి ఒక వ్యక్తిని మంచివాడిగా, పరిశుద్ధునిగా, నీతిమంతునిగా మార్చేటటువంటి శక్తి ఎవరికి ఉందంటే దేవునికి మాత్రమే ఉంది. అర్థమైందా? ఆయన కృప ద్వారా, ఆయన ఇచ్చేటటువంటి శక్తి ద్వారా, ఆయన ఇచ్చేటటువంటి స్వభావము ద్వారా ఆ భయంకరమైనటువంటి పాపపు స్థితిలో ఉన్నటువంటి వారు మారారు. బైబిల్ గ్రంథంలో జక్కయ్య అనేటటువంటి వ్యక్తి ఉన్నాడు కదా, అన్యాయస్తుడు, పాపి అని పిలువబడ్డాడు. అలాంటి వ్యక్తి యేసుక్రీస్తు ప్రభువుని తన ఇంటిలో చేర్చుకున్న తర్వాత ఎలా మారాడంట? మారు మనసు పొంది, రక్షణ పొంది, పరిశుద్ధినిగా మార్చబడి, ఆ తర్వాత తను అన్యాయంగా దోచుకున్న వాటిని అన్నింటినీ కూడా తిరిగి ఎవరిచ్చారు ఆ స్వభావాన్ని? కాబట్టి రెండవదిగా చెప్పండి, క్రీస్తు యేసునందున్న వారు ఎవ ఎవరంట? నూతన సృష్టి. ఒకప్పుడు పాప స్వభావము, ఇప్పుడైతే మనకి యేసు ప్రభువు నూతనమైన పరిశుద్ధమైనటువంటి స్వభావాన్ని దయచేశాడు. చదవండి మూడవదిగా కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం చదవండి. ఆ పక్క వచనమే, పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు.
ఆయన మన సమస్తమును దేవుని వలనైనవి.
సమస్తమును దేవుని వలనైనవి.
ఆయన మనల్ని క్రీస్తు ద్వారా తనతో సమాధాన
ఆయన మనలను క్రీస్తు ద్వారా తనతో సమాధానపరుచుకుని ఆ సమాధానపరచు పరిచర్యను మాకు అనుగ్రహించెను.
ఆ సమాధానపరిచి అదేమనగా దేవుడు వారి అపరాధములను
అదేమనగా దేవుడు వారి అపరాధములను వారి మీద మోపక, చూడండి ఈ మాట, క్రీస్తునందు లోకమును తనతో సమాధానపరచుకొనుచు ఆ సమాధాన వాక్యమును మాకు అప్పగించిన.
క్రీస్తునందు లోకము లోకము ఆ సమాధాన అప్పగించెను.
మొట్టమొదటిగా క్రీస్తునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు. రెండవదిగా క్రీస్తునందున్నటువంటి వారికి క్రీస్తునందున్నటువంటి వారు నూతన సృష్టిగా మార్చబడతారు. మూడవదిగా క్రీస్తునందున్న వారికి సమాధానము. చెప్పండి, సమాధానం. ఈ రోజుల్లో మనుషులకి సమాధానం ఉందా? ఏమా మనుషుల యొక్క హృదయాలలో ఏం లేదంట? నెమ్మది లేదు, సంతోషం లేదు, సమాధానం లేదు. అర్థమైందా? ఆస్తులు ఉండొచ్చు, అంతస్తులు ఉండొచ్చు, చదువు ఉండొచ్చు, జ్ఞానం ఉండొచ్చు, కానీ హృదయంలో నెమ్మది లేక, నెమ్మది కోసం, శాంతి కోసం, సంతోషం కోసం దుర్వ్యసనాలకు బానిసలైన వారు ఈ రోజుల్లో చాలామంది ఉన్నారు. చాలామంది ఆ హృదయంలో సంతోషం, నెమ్మది లేక ఆత్మహత్యలు చేసుకునేవారు కూడా ఉన్నారు. కానీ యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకోవటం ద్వారా హృదయంలో ఏం కలుగుతుందంట? సంతోషం కలుగుతుంది. మూడు రకాలైనటువంటి సంతోషాలు ఉన్నాయి. మొట్టమొదటిగా అంతరంగములో సంతోషం, అర్థమైందా? రెండవదిగా దేవునితో ఆ దేవునితో మనకి సమాధానం కలుగుతుంది. అంతరంగంలో సమాధానం, దేవునితో సమాధానం. మూడవదిగా మనుషులతో కూడా సమాధానం. యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకోక మునుకు మునుపు మనలో భేదాలు ఉన్నాయి. అర్థమైందా? మనము చదువుకున్న వాళ్ళము, చదువులేని వారమని, పేదవారము, ధనవంతులమని, కులాన్ని బట్టి, ప్రాంతాన్ని బట్టి, భాషను బట్టి మనం భేదాలు కలిగిన వారంగా ఉన్నాం. కానీ యేసుక్రీస్తు ప్రభువారు నమ్ముకున్నటువంటి వారికి ఏ భేదము కూడా లేదు. వారందరూ కూడా యేసు ప్రభువు నమ్ముకొని ఆయన యొక్క రక్తం చేత కొనబడి, కడగబడి ఆయన సన్నిధిలో అందరూ సమానముగా ఉన్నారు. ఇప్పుడు మనందరం కూడా ఎవరిని చెప్పండి? ఆయన యొక్క సంఘము. అర్థమైందా? మనకి ఏ భేదము లేదు. ఇప్పుడు ఎవరితో సమాధానం అంటే తోటి మనుషులతో కూడా సమాధానం. యేసుక్రీస్తు ప్రభువారు సమరయ స్త్రీ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ సమరయ స్త్రీ ఏమంది? అమ్మా, నాకు దాహానికి కొంచెం నీళ్ళు ఇవ్వమంటే, యూదుడవైన నీవు సమరయ స్త్రీనైన నన్ను మంచినీళ్ళు ఎలా అడుగుతున్నావయ్యా అని అడిగింది కదా. అంటే ఆ రోజుల్లో కూడా ఏమని అంట భేదాలు ఉన్నాయి. కానీ యేసుక్రీస్తు ప్రభువారు సమరయ యూదులు అనేటటువంటి భేదాన్ని ఏం చేశాడంటే తొలగించాడు. అలాగే అన్ని జనులకు యూదులకు కూడా భేదాలు ఉన్నాయి. యూదులు ఏం చేసేవాళ్ళంటే అన్ని జనులకు కుక్కలతో సమానంగా ఎంచేవాళ్ళు. వారితో మాట్లాడేవాళ్ళు కాదు, వారిని ముట్టుకునే వాళ్ళు కాదు, వారితో వారితో కలిసి ఉండేవాళ్ళు కాదు. కానీ అపోస్తుల కార్యముల గ్రంథం మనం చదువుకున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు నమ్ముకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఏం చేయబడ్డారంట? సంఘముగా. ఆ అపోస్తుల కార్యముల గ్రంథం పదవ అధ్యాయంలో కొర్నేలు కుటుంబం అన్యులు.
అపోస్తుల కార్యముల గ్రంథం ఎనిమిదవ అధ్యాయంలో సమరయ ప్రాంతంలో ఫిలిప్పు సువార్తను చెప్పినప్పుడు పిలుపు ఈ సమరయులు కూడా రక్షింపబడి ఏం చెప్పారంట? మారు మనసు పొంది బాప్తిసం పొందుకుని సంఘంలో చేర్చబడ్డారు. ఇప్పుడు అందుకని గ్రీసు దేశస్థుడే కానీ, అన్యుడే కానీ, సమరయుడే కానీ, యూదుడే కానీ ఎవరైనా కూడా రక్షించబడిన తర్వాత క్రీస్తులు అందరూ కూడా ఏమైపోయి ఉన్నారంట? ఆయన సంఘమై ఉన్నారు. కాబట్టి క్రీస్తునందు ఏం కలిగిందంట? సమాధానము. ఏ సమాధానం ఇది? దైవిక సమాధానం, దైవిక సమానత్వం ఇది. అందుకని యేసుక్రీస్తు ప్రభువారు నమ్ముకోకముందు ఇవన్నీ ఉన్నాయి మనకి. కాబట్టి ఆ క్రీస్తునందు మనకేం లేదంట? శిక్ష లేదు, రక్షణ. క్రీస్తు క్రీస్తునందు మనం నూతన సృష్టిగా మార్చబడ్డాం. మూడవదిగా క్రీస్తునందు మనకి దేవునితో సమాధానం. అర్థమైందా? దేవునితో సమాధానం అంటే అర్థమైందంటే మనం దేవుని యొక్క సన్నిధిలో దేవునితో సహవాసం చేస్తూ ఉన్నాం. ఆ దేవునితో, దేవుని బిడ్డలతో సహవాసం చేయడం ద్వారా ఈ దైవికమైనటువంటి సమాధానాన్ని మనము పొందుకున్నాం. నాలుగోదిగా చూడండి, నాలుగోదిగా కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయం రెండవ వచనం.
క్రీస్తు యేసునందున్న ఒక మనుష్యుని నేను ఎరుగుదును.
క్రీస్తు యేసునందున్న ఒక మనుష్యుని నేను ఎరుగుదును,
అతడు పద్నాలుగు సంవత్సరముల క్రిందట
అతడు పదునాలుగు సంవత్సరముల క్రిందట మూడవ ఆకాశమునకు కొనిపోబడెను, అతడు శరీరముతో కొనిపోబడెను నేను ఎరుగను, శరీరము లేక కొనిపోబడెను నేను ఎరుగను, అది దేవునికే.
మూడవ ఆకాశమునకు అతని శరీరముతో కొనిపోబడెను. నేను ఎరుగను. శరీరము లేక
క్రీస్తునందున్న యొక్క మనుష్యుడు ఎవరైనా? పౌలు భక్తుడే. ఎక్కడున్నాడంటే అయినా ఎవరిలో ఉన్నాడంట? క్రీస్తునందు. ఈ క్రీస్తునందున్నటువంటి పౌలు భక్తుడు ఎక్కడికి వెళ్ళాడంటే పరదైసుకు వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడంట అంటే క్రీస్తునందున్నటువంటి వారికి ఆ ఎక్కడ చోటు ఉంది చెప్పండి? పరదైసులో చోటు ఉంది. పరదైసు అంటే అర్థం ఏంటంటే దేవుని నమ్మి భూమి మీద రక్షింపబడి నీతిమంతులుగా బ్రతికినటువంటి వారు ఈ లోకంలో చనిపోతే వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? పరదైసుకి వెళ్తారు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో వేలాడబడుతూ ఉండగా ఆయన కుడి పక్కన ఆయన ఎడం పక్కన ఇద్దరు వేలాడదీయబడ్డారు. దొంగలు. వారు బందిపోటు దొంగలని, వారు హత్య చేసిన వారని, వారు తిరుగుబాటు చేసిన వారని రాయబడింది. అయితే ఈ ఇద్దరు దొంగల్లో ఒక దొంగ యేసుక్రీస్తు ప్రభువారితో ఒక మాట అన్నాడు. ఏమన్నాడు? ఏమా యేసు, నీవు నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అన్నాడు. యేసు ప్రభు ఏమన్నాడు? నేడు నీవు నాతో కూడా నిశ్చయముగా ఎక్కడ ఉంటావంట? పరదైసులో ఉంటావు. అంటే యేసు ప్రభు నమ్ముకున్న వారికి ఎక్కడా? ఎవరితో? నాతో కూడా అన్నాడు. యేసు ప్రభుతో సహవాసం ఎక్కడంట? పరదైసులో. యేసు ప్రభుతో కూడా ఒక దొంగ, దేవుడితో ఒక మనుష్యుడు, పరిశుద్ధులైనటువంటి దేవునితో ఒక పాపాత్ముడు ఆ ఎక్కడుంటారంటే వీళ్ళిద్దరూ కలిసి పరదైసులో ఉంటారు. ఈ పరదైసులో ఉండడానికి గల కారణం ఏంటంటే ఈ దొంగ యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా క్షమించబడ్డాడు, ఆయన యొక్క రక్తం ద్వారా కడగబడ్డాడు. ఇప్పుడు పాపాలు ఒప్పుకున్న తర్వాత దొంగ ఎక్కడికి వెళ్ళాడంట? పరదైసుకు వెళ్ళాడు. జాగ్రత్తగా ఈ మాట వినండి. దేవదూతలు పాపం చేసినప్పుడు ఎక్కడికి వెళ్ళారు?
పరలోకంలో ఉన్నటువంటి వారు పాతాళానికి వెళ్ళారు కదా. పాపం చేసిన వాడు ఎక్కడికి వెళ్ళ ఎక్కడికి వెళ్తాడంటే పాతాళంలోనికి వెళ్తాడు. పరిశుద్ధునిగా బ్రతికిన వాడు ఎక్కడికి వెళ్తాడు? పరదేశికి వెళ్తాడు. మరలా చెప్తాను, లూకా సువార్త పదహారవ అధ్యాయంలో ధనవంతుడున్నాడు, లాజరు లాజర్ అనే దరిద్రుడు కూడా ఉన్నాడు. లాజరు భూమి మీద ఏమీ లేవు, అతడు దరిద్రుడనే యేసే చెప్పాడు. కానీ అతడు ఏం కలిగి ఉన్నాడంటే యేసు ప్రభువుని కలిగి ఉన్నాడు. అతడు ఏం కలిగి ఉన్నాడంటే ఆయన ఇచ్చినటువంటి రక్షణ కలిగి ఉన్నాడు. అతడు ఏం కలిగి ఉన్నాడంటే ఆయన ఇచ్చినటువంటి నీతిని కలిగి ఉన్నాడు. అనారోగ్యం, పేదరికం ఎవరు లేరు కాబట్టి ముందుగా చనిపోయాడు. మరి అతని దేహాన్ని పాతి పెట్టారో లేదో కూడా రాయబడలేదు. కానీ అతడు ఎక్కడికి వెళ్ళాడంట? దేవదూతల చేత కొనిపోబడ్డాడు. ఎక్కడికంట? పరదైసునకు. అంటే క్రీస్తునందున్నటువంటి వారు ఈ లోకంలో మృతి పొందిన ఎక్కడికి వెళ్తారు చెప్పండి? పరదైసుకి వెళ్తారు. అంటే క్రీస్తునందున్న వారికి పరదైసు ఉంది. నువ్వు క్రీస్తులో లేకపోతే నువ్వు పాతాళానికి వెళ్తావు. ఎక్కడికి వెళ్తావు? చదవండి ఆ మాట కూడా బైబిల్ గ్రంథంలో నుంచి, యూదా పత్రిక మొదటి అధ్యాయం, యూదా పత్రిక మొదటి అధ్యాయం పదమూడవ వచనం.
తన తమ అవమానమును దురుగు వెళ్ళగ్రప్పువారై సముద్రం యొక్క ప్రచండమైన అలలుగాను మార్గము తప్పి తిరుగు చుక్కలుగాను ఉన్నారు.
ఆ ఆ ఆ ఆ వారి కొరకు గాఢాంధకారము, పాపములో ఉండి పాపములో జీవిస్తూ పాపములో మరణించే వారి కొరకై గాఢాంధకారమనగా పాతాళము భద్రము చేయబడింది.
వారి కొరకు గాఢాంధకారము నిరంతరము భద్రము.
దేవునికి మహిమ కలుగును గాక. మనకి పాతాళము మీ పాతాళానికి మన మీద అధికారము లేదు. ఆ ఐదవదిగా చూడండి, ప్రకటన గ్రంథం ఇరవైవ అధ్యాయం ఐదవ వచనం.
ఆ వెయ్యి సంవత్సరములు గడుచు వరకు కడమ మృతులు బ్రతకలేరు.
ఆ ఆ ఇది మొదటి పునరుద్ధానము.
ఇదియే మొదటి పునరుత్థానం.
చెప్పండి, ఏ పునరుద్ధానం అంట? మన బలలో పాలు పములు పొందే ముందు ఒక మాట రాయబడి ఉంటుంది. ఏంటదంటే, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నిత్య జీవము కలిగిన వాడు, అంత్య దినమున నేను వానిని లేపుతాను అని అన్నాడు. అర్థమైందా? చనిపోయినటువంటి ప్రతి ఒక్కరికి పునరుద్ధానం ఉంది. మొదటి పునరుద్ధానం ఎవరికంటే పరిశుద్ధులైన వారికి. క్రీస్తు యేసునందున్నటువంటి వారు మొదట లేస్తారంటే యేసుక్రీస్తు ప్రభువు యొక్క రెండవ రాకడలో ఆ చనిపోయినటువంటి వారు మొదటగా లేపబడతారు. దాన్ని మొదటి పునరుద్ధానం అంటారు. వాళ్ళు ఎక్కడికి వెళ్తారు చెప్పండి? మధ్యాకాశంలోకి వెళ్తారు. సంఘం ఎత్తబడేటటువంటి దానిలో మొదటి వారు వీళ్ళే. అర్థమైందా? కాబట్టి మొదటి పునరుద్ధానంలో పాలు పంపులు ఎవరికి ఉంటుంది? క్రీస్తునందున్న వారికే ఉంటుంది. రెండోదిగా చదవండి అక్కడే ఆరో మాటగా ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం ఆరో వచనం.
ఆ మొదటి ఈ మొదటి పునరుత్థానములో పాలుగల వారు ధన్యులును పరిశుద్ధులునై ఉందురు.
ఆ ఆ
ఇట్టి వారి మీద రెండవ మరణమునకు రెండవ
ఇట్టి వారి మీద రెండవ మరణమునకు అధికారము.
లేదు.
రెండవ మరణం అంటే ఏంటి అర్థం?
రెండవ మరణం అంటే నరకమే. రెండవ మరణం అంటే అర్థం ఏంటి చెప్పండి? ఇరవై ఒకటో అధ్యాయం ప్రకటన గ్రంథం ఎనిమిదవ వచనం.
పిరికివారు, అవిశ్వాసులు,
పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్నిగంధకములతో మండు గుండములో పాలు పొందుదురు.
నరహంతకులు, వ్యభిచారులు, మాంత్రికులు, విగ్రహారాధికులు, అబద్ధికులందరూ. ఇది రెండవ.
అది రెండవ అంటే నరకములో నరకములో పడవేయబడకుండా పరలోకానికి అర్హత పొందుకున్న వారు ఎవరు చెప్పండి? క్రీస్తునందున్నవారు. కాబట్టి రెండవ మరణానికి మన మీద అధికారము లేదు. చివరిగా ఒక మాట చదవండి. ప్రకటన గ్రంథం ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం ఆరో వచనంలోనే చివరి మాట, వీరు దేవుని క్రీస్తునకు యాజకులై క్రీస్తుతో కూడా వెయ్యి సంవత్సరములు, అంటే దేవునితో కూడా అధికారాన్ని కలిగి పరలోకంలో ఆ రాజ్యమేలేవారుగా ఉంటారు. అంటే యేసు ప్రభువుని నమ్ముకున్న వాళ్ళకి ఏముందంట? పరలోకం ఉంది. పరలోకంలో అధికారం ఉంది. పరలోకంలో దేవుని యొక్క ఆ బహుమానాలు ఉన్నాయి. పరలోకంలో దేవునితో పాటు నివసించేటటువంటి కృప ఉంది. అర్థమైందా? కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు నమ్ముకొని రక్షణ పొంది క్రీస్తునందున్నటువంటి వారు కలిగేటటువంటి మేలులు. మొట్టమొదటిగా క్రీస్తునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు. రెండవదిగా క్రీస్తునందున్న వారు నూతన సృష్టి. మూడవదిగా క్రీస్తునందున్న వారు దేవునితో మనుషులతో సమాధానాన్ని కలిగి ఉంటారు. నాలుగవదిగా క్రీస్తునందున్న వారు పరదైసులో ఉంటారు. ఐదవదిగా క్రీస్తునందున్న వారు మొదటి పునరుద్ధానంలో లేపబడతారు. ఆరవదిగా క్రీస్తునందున్న వారికి రెండవ మరణం మీద క్రీస్తునందున్న వారిపై రెండవ మరణానికి అధికారము, అంటే నరకానికి అధికారం లేదు. ఏడవదిగా క్రీస్తునందున్న వారే పరలోకానికి చేరతారు. ఇటువంటి భాగ్యాన్ని, కృపను దేవుడు మనకు అనుగ్రహించినందుకై మనం దేవుని ఆరాధన చేద్దాం. దేవుడి మాటలు మన కొరకై దీవించునుగాక. మనందరం.